ఈ వీడియోలో టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే క్రీమీ క్రీమీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఫ్రూట్ సలాడ్ అండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా పిల్లలకు ఏదైనా డ్రింక్ తాగాలనిపించినప్పుడు ఇదైతే ఇవ్వచ్చు. ఈజీ రెసిపీ అండి ఇది. ముందుగా గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని పాలు చిక్కబడేలా చూసుకోవాలి. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ అలాగే పాలు టూ స్పూన్స్ వరకు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, ఉండలేకుండా మొత్తం కలుపుకోవాలండి అడగంటకుండా. ఆ తర్వాత మొత్తం చల్లారనివ్వాలి ఈ మిశ్రమాన్ని. చల్లారాక ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలండి. యాపిల్స్, గ్రేప్స్, అలాగే పొమోగ్రానేట్, బనానా, జీడి పలుకులు, మనకు ఏ ఫ్రూట్స్ వేసుకోవాలనిపిస్తే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఈజీ రెసిపీ అండి, తొందరగా ఇవ్వచ్చు పిల్లలు అడిగినప్పుడు. Thank you.